నా ఛానల్కి స్వాగతం. నేను రాసిన పద్యాల్లో ముదుసలి వెతలు అనే శీర్షికన కొన్ని పద్యాలు రాశాను. ఈ పద్యాలు తెలంగాణ భాషలో రాశాను. ఇక గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాల్లో ముసలి వాళ్ళు పడే బాధ, వేదన ఈ పద్యాల్లో తీసుకురావడానికి ప్రయత్నించాను. ఆర్థిక పరిస్థితులు అయితేనేమి, కుటుంబ పరిస్థితులు అయితేనేమి, వాళ్లకు ఉండే సమస్యల్ని పద్యరూపకంగా అది కొడుకును సంబోధిస్తూనో లేదా వలపోతగానో ముసలి వాళ్ళు చెప్పే పద్యాలు ఇవి. ఇవాల్టి పద్యం మత్తేభ విక్రీడితం అనే వృత్త పద్యము. ఇది మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఒక ముసలాయన కొడుకును ఉద్దేశించి, మాకు శాతనైతే లేదు కాబట్టి మీ ముక్కు ముఖం అటు తిప్పుకుంటున్నారు, మా అంటే ఒక బుక్కనైనా మీరు పెట్టేది, ఎక్కడికైనా తెలిస్తే మీ నోటి మీద తుప్పుకుని ఉంచేస్తారా, అరే మేము చేసింది ఎట్లా మర్చిపోతారా అని చెప్పి వలపోసే ఒక పద్యం ఇది. ఇక పద్యం విందామా? ముసలోల్లే పని శాతగాదనుక మీ ముక్కు ముఖాలు ఎటో కసిరేతట్టుగా పెట్టి, ముసలోల్లే పని శాతగాదనుక మీ ముక్కు ముఖాలు ఎటో కసిరేతట్టుగా పెట్టి, మా అంటే ఒక బుక్క మీరు పెట్టేది, మా అంటే ఒక బుక్క మీరు పెట్టేది, మీకసలే నియతి లేదురా, మీకసలే నియతి లేదురా అని పరులే కాండ్రించి తుప్పుక్కునూంచి సరైనట్టుగా బుద్ధి చెప్తారు. అరే చేసింది యాదుండదురా, అరే చేసింది యాదుండదురా, అరే చేసింది యాదుండదురా. Thank you.